హాయ్ హలో, నేను మీ పెనుగొండ అగ్రిమాల్ వీరన్న. మనం రెండవ డోస్గా రెండో పిచికారీగా చేయడానికైతే మనం మొదలు చేస్తున్నామండి. మొదటిగా వీడియోని లైక్ చేయండి, తోటి రైతులకు షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఎపిసోడ్ వైజ్గా మనమైతే మన తోటకి ఏ మందులు కొడతామనేది మనం ఈ వీడియోలలో చెప్తా ఉంటాను. పెనుగొండ అగ్రిమాల్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, తోటి రైతులతో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. అందరికీ నమస్కారం. ఇప్పుడు ప్రజెంట్ మనం చెప్పే మాట ఏంటంటే మొదటి డోస్ అయితే మనం అల్లికాను సాఫ్ అనేది స్ప్రే చేశామండి. ఇప్పుడు కొట్టిన 8-9 రోజులు అవుతుంది కొట్టి. ఇప్పుడు తొందర చూస్తే మనకి ముడత దోమ అనేది అటాక్ చేస్తుంది. దానివల్ల మనం ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు ఈ పిఐ కంపెనీ వారి colfos అండి, ఈథియాన్ సైపర్మిత్రిన్, ఈథియాన్ 40% ప్లస్ సైపర్మిత్రిన్ 5% ఈసీ రూపంలో ఉన్న మందుని మళ్ళీ దానితో పాటు కాంబినేషన్గా ఇది పిఐ కంపెనీ వారి బయోవిటా సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ అండి. ఇది ఎందుకు పనిచేస్తుందంటే ఇది ఈ రెండు కలిపి అయితే మనం రెండవ పిచికారీగా చేస్తున్నాము. ఎందుకు చేస్తున్నామంటే ముడత దోమ కనపడడం జరుగుతుంది, కొంచెం ముడత బాగుంది. ఇది మొదటి రెండు పిచికారులు కొంచెం తక్కువ డోసులో కొట్టాలనే ఆలోచనతో మనం పిఐ కంపెనీ వారి కోల్ఫాస్ని కొడుతున్నాము. ఈ బయోవిటాని ఎందుకు కలుపుతున్నానంటే కొంచెం ఎరుపు కానీ కొంచెం పండాకులు ఇట్లా కనపడుతున్నాయి, పోషక లోపాలు కొంచెం కనపడుతుంది. ఇది కొట్టడం వల్ల మొక్క బలంగా వచ్చి ఆకుపచ్చ కలర్లో మారిపోతుంది. అంటే బలంగా వచ్చి మొత్తం కావాల్సిన పోషకాలు అన్నీ అందుతాయి. ఈ బయోవిటాలో ఏముంటుందంటే సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ అండి, సముద్రపు నాచు అనే పదార్థంతో తయారు చేసిన ఈ బయోవిటాని ఏ టైంలోనైనా పిచికారి చేయొచ్చు. ఇది కొట్టడం వల్ల నాకు సైడ్ కొమ్మలు కూడా వచ్చే అవకాశం ఉందని ఆలోచనతో ఈ మందునైతే మనం పిచికారి చేస్తున్నాము. ఈ బయోవిటా అండి, ఇది పిఐ కంపెనీ వారిది. అర లీటర్ వచ్చేసి ఎకరాకు స్ప్రే చేయాలి. ఇదే colfos అండి, ఈథియాన్ సైపర్మిత్రిన్, ఇది కూడా 500 ml అంటే అర లీటర్ వచ్చేసి ఎకరాకు స్ప్రే చేయొచ్చు. 10 లీటర్ క్యాన్తో 10 పంపులు చేసుకొని స్ప్రే చేసుకోవచ్చు అండి ఎకరాకు. దాంతోపాటు ఈ ఫస్ట్ అయితే మనం మళ్ళీ అల్లికా అనేది మొదటి డోస్గా అల్లికాను సాఫ్ కొట్టాను. రెండో డోస్గా వచ్చేసి మనకి ఇప్పుడు కోల్ఫాస్ను బయోవిటా స్ప్రే చేస్తున్నాను. అందులో మనం ఈ బయోవిటానే దొరికితేనే బయోవిటానే కొట్టండి, లేదు అనుకుంటే మన దగ్గరపాటులో ఉన్న ఇసాబియన్, సింజెంటా కంపెనీ వారి ఇసాబియన్ అనేది కూడా స్ప్రే చేయొచ్చండి. చూడొచ్చు, ఇసాబియన్ అనేది ఎందుకు పనిచేస్తుందంటే దీంట్లో కావాల్సిన పోషకాలు అమినో యాసిడ్స్ కావాల్సిన మోతాదులో ఉంటుంది. ఆ ఎరుపు ఉన్న సైడ్ కొమ్మలు రావాలన్నా సరే ఈ సింజెంటా కంపెనీ వారి ఇసాబియన్ బాగా పనిచేస్తుంది. మొక్క బలంగా ఉండి సైడ్ కొమ్మలు రావాలంటే ఇసాబియన్ని కూడా కోల్ఫాస్లో స్ప్రే చేయొచ్చు.
లేదు అది కూడా మనకి దొరకలేదు అంటే ఇది సింజెంటా కంపెనీ వారి క్వాంటిస్ అండి. ఇది కూడా మనకి ఇందులో అమినో యాసిడ్స్ బాగా, మళ్ళీ దాంతోపాటు న్యూట్రిన్స్ కావాల్సిన న్యూట్రిన్స్ కూడా పోషకాలు కూడా అందులో ఉంటాయి. ఇది కూడా మొక్కకు బలం వచ్చి కొంచెం సైడ్ కొమ్మలు బాగా వచ్చి మొక్క హెల్తీగా ఉండేటట్టు, అంటే ఆరోగ్యంగా ఉండేటట్టు పనిచేస్తుంది ఇది. ఇందులో మనం ఈ మందునైనా స్ప్రే చేయొచ్చు. మీకు అందుబాటులో ఉన్నాయి ఈ మొత్తం 3 కంపెనీలు అందుబాటులో లేవు అనుకుంటే మాత్రమే మనము హ్యూమిక్ యాసిడ్ అనేది ఇప్పుడు బూస్ట్ అనేది హ్యూమిక్ యాసిడ్ మనకి లిక్విడ్ రూపంలో ఉంటుంది. అది లిక్విడ్ రూపంలో ఉన్న హ్యూమిక్ యాసిడ్ని కూడా స్ప్రే చేయొచ్చండి. ఇవి అన్నీ ఇదే కంపెనీలు కొట్టాలని ఏం లేదు. హ్యూమిక్ యాసిడ్ అనేది కూడా మనం ఎందుకు స్ప్రే చేస్తామంటే కావాల్సిన వేరు వ్యవస్థ కూడా డెవలప్ అవుతుంది, దాంతోపాటు పైన ఎరుపు ఉన్నా సరే కావాల్సిన పోషకాలు కూడా కొంచెం ఇచ్చే అవకాశం ఉంది. దీంట్లో హ్యూమిక్ యాసిడ్ ప్లస్ దాంతోపాటు ఇంకా వేరే ఇంగ్రీడియంట్స్ కూడా ఉంటాయండి. అందువల్ల కావాల్సిన మొక్కకు బలం కూడా చేకూర్చి మొక్క హెల్తీగా ఉండేటట్టు పనిచేస్తుంది. ఈ ఎక్కడైనా దొరికినా ఎవరు ఈ మందులలో ఏ మందైనా స్ప్రే చేయొచ్చు. లేదు మేము రెండో పిచికారిగా వేరే మందులు కూడా స్ప్రే చేస్తాము, మాకు ముడత బాగుందంటే కూడా కొట్టాల్సిన మందు ఏంటంటే ఇప్పుడు పోలీసు కానివ్వండి, పెగాసస్ కానివ్వండి కొట్టేయచ్చు. దాంతోపాటు ఈ మందులు చెప్పిన కావాల్సిన న్యూట్రిన్స్ మందులు ఏ మందు అయినా మీరు దాంట్లో కలిపి స్ప్రే చేయొచ్చండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మన తోటి రైతులకు షేర్ చేయండి. దాంతోపాటు మన ఛానల్ని లైక్ చేయండి. ఫస్ట్ మొదటిగా నా ఛానల్ని చాలామంది ఫాలో అవుతున్నారు కానీ లైక్ కొట్టడం లేదు, ఎందుకో తెలియదు. నేను కూడా మంచి మంచి మందులు చెప్తా ఉంటాను. మన తోటైతే ఈ విధంగా ఉందండి. మనం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇదే విధంగా మనకి ఏ మందులు స్ప్రే చేస్తామో ప్రతిదీ మీకు చెప్తా ఉంటాను. దయచేసి లైక్ అయితే చేయండి, తోటి రైతులకైతే షేర్ చేయండి. Thank you.